పొదిలిలో రేపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పొగాకు వేలం కేంద్రంలో గిట్టుబాటు ధర విషయంలో రైతులతో మాట్లాడడానికి వస్తున్న సందర్భంగా వైసీపీ నాయకులు అన్ని ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. కూటమి ప్రభుత్వం పొగాకు గిట్టుబాటు ధర కల్పించడంలో విఫలమైందని వైసీపీ నాయకులు ఆరోపించారు. ఈ సందర్భంగా వైసీపీ మాజీ శాసనసభ్యులు జంకె వెంకటరెడ్డి మాట్లాడుతూ రైతులను తెలుగుదేశం పార్టీ పట్టించుకోవడం లేదని అన్నారు. జగన్ పర్యటన సందర్భంగా పొదిలి దర్శి రోడ్డులో పొగాకు వేలం కేంద్రం వరకు ఫ్లెక్సీలు భారీగా ఏర్పాటు చేశారు వైసీపీ నాయకులు. జంకె వెంకటరెడ్డి, స్థానిక నాయకులు కలిసి పొగాకు బోర్డును సందర్శించి రైతులతో మాట్లాడారు. అన్ని ఏర్పాట్ల గురించి ప్రకాశం జిల్లా వైసీపీ అధ్యక్షులు, దర్శి నియోజకవర్గం ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, గిద్దలూరు మాజీ ఎమ్మెల్యే అన్న రాంబాబు, పొదిలి మండలం వైసీపీ నాయకులు పరిశీలిస్తున్నారు.
పొదిలి మండలం సోదనగుంట పంచాయతీ రామాపురం గ్రామం అది. పొగాకు బేళ్ళు ఈరోజు 600 బేళ్ళు తీసుకొస్తే కనీసం 300 కొన్న దాఖలాలు కూడా లేవు. లో గ్రేడ్ బేళ్ళు కనీసం 18,000 కూడా కొంటంలా. మంచి నెంబరు F1 F2 grade అయితేనే కొంటున్నారు, లేదంటే 20,000. F1 F2 అయితే 24 నుంచి 25 దాకా. మరీ ఘోరంగా తయారైంది సంవత్సరము పొగాకు రైతులకి. బ్యార్ని 12 లక్షలు పెట్టుబడి అవుతుంది. అమ్మకం మొత్తం కూడా లెక్క వేసుకుంటే 7 లక్షలు వస్తుంది. దీన్ని గమనించి లో గ్రేడ్ కొనేటట్టుగా మాకు మీరందరూ సహకరించాలి.
జగన్ గారు వస్తున్నందుకు మరి గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రేపు 11వ తారీఖు టొబాకో రైతులను పరామర్శించటానికి, రేట్లను ఎందుకు తగ్గినవి వారిని ఆదుకోవటానికి మన పొదిలి వస్తున్న శుభ సందర్భంలో వారికి స్వాగతం చెప్తూ, మరి ఈరోజు ఇక్కడ మన పార్టీ నాయకులందరూ కూడా బ్రహ్మాండంగా సహకారంతో మరి హెలిప్యాడ్ పనులు కానీ, మన జిల్లా అధ్యక్షుడు శివప్రసాద్ కానీ, అలాగే మన కన్వీనర్ శ్రీనివాసరెడ్డి గారు కానీ, రమణారెడ్డి, వెంకటేశ్వర్లు, చెన్నారెడ్డి, మరి వీళ్ళందరూ కూడా నేతృత్వంలో హెలిప్యాడ్ బాగా జరుగుతుంది. అది కూడా అయిపోయినట్టుంది ఏర్పాట్లు. మరి ఇక్కడ టొబాకో రైతులు కూడా అక్కడంతా వాళ్ళందరినీ కూడా పరామర్శించి ముఖాముఖి రైతులతో చేసి మరి వారి యొక్క సమస్యలన్నీ కూడా తెలుసుకొని ఆయన చేయవలసిన కార్యక్రమాలన్నీ కూడా చేస్తారు.
సుమారు.
కావచ్చు దాదా నా అంచనా ప్రకారము 30 నుంచి 50 నేను అనుకోని, ఎందుకంటే నాకు వేరే వాళ్ళ ఫోన్లు కూడా బాగా వస్తున్నాయి, చుట్టుపక్కల నియోజకవర్గాలు ఎంచుకొని ఒక 50 వరకు రావచ్చు అన్నారు. 20, 10 అటు ఇటు ఉండొచ్చు, దానికేముంది.